హాయ్ అండి, welcome to Leela kitchen. ఈరోజు చికెన్ మసాలా తయారు చేస్తున్నానండి. షాప్ దగ్గర నుంచి తెచ్చుకున్న మసాలా కంటే మనం చేసుకున్న మసాలా అయితే చాలా బాగుంటుందండి. ఓకే అండి, అందుకని అది ఎలా రెడీ చేసుకోవాలి ఏంటో మీకు చెప్తానండి కొలతల ప్రకారంగా. నేను చెప్పే చికెన్ మసాలా అయితే అండి మూడు కేజీలకి కానీ మూడు కేజీలన్నరకు కానీ వస్తుందండి నేను చేసే మసాలా. ఓకే అండి, దాని ప్రకారంగా మీరు ఎన్ని కేజీలు అయితే చేసుకుంటారో అన్ని కేజీలకి మీరు మిక్సీ పట్టుకోండి. ఓకే అండి, అంటే మనము ఓన్గా చేసుకున్నదనుకోండి, ఇంట్లో పెట్టుకుని ఎప్పుడైనా వండుకున్నప్పుడు ఒక అర టీ స్పూను స్పూను వేసుకుంటాం కదండి, అలాగైతే చాలా కూరలకు వస్తుందండి. ఓకే అండి, నేను ఎలాగో ఏంటో ఎలా వేపుకోవాలో అవన్నీ చెప్తానండి. ధనియాలు తీసుకున్నానండి, నాలుగు స్పూన్లు తీసుకున్నానండి. జీలకర్ర రెండు స్పూన్లండి. లవంగాలు పదిహేను తీసుకున్నానండి. దాల్చిన చెక్క రెండు ఇంచులు తీసుకుని ముక్కలు చేసుకున్నానండి. యాలకులు ఒక ఎనిమిది తీసుకున్నానండి. నల్ల యాలకులు రెండండి. జాపత్రి మూడు తీసుకున్నానండి. పెద్దవి అయితే రెండు తీసుకోండి, సమానమైన కొలతలో ఉంటే కనుక మూడు తీసుకోండి. అంటే సజీరా రెండు స్పూన్లండి. గసగసాలు ఒక స్పూన్ తీసుకున్నానండి. పుచ్చపప్పు ఒక స్పూన్ అండి. ఓకే అండి, అవి ఎలా వేపుకోవాలో ఏంటో నేను చెప్తానండి. ఈ గ్యాస్ మీద మూకుడు పెట్టుకున్నానండి. బరువుగా ఉన్నది పెట్టుకోండి, మూకుడైనా గిన్నె అయినా ఏదైనా సరే అండి, బరువుగా ఉన్నదే పెట్టుకోవాలండి. నాన్ స్టిక్ అయినా ఏదైనా సరే అండి. అంటే నూనె వేసుకుని వేపుకోం కదండి, దానికోసమని మాడకోకుండా. మళ్ళీ మాడిపోయినాయి అనుకోండి, అవి మళ్ళీ వేరే స్మెల్ వచ్చేస్తాయండి. వచ్చేసి మళ్ళీ మసాలా కూడా వేరేగా ఉంటుంది మళ్ళీ. ఓకే అండి, సిమ్లో పెట్టుకుని ధనియాలు ఇవన్నీ కొలత చెప్పాను కదండి మీకు, ఆ ప్రకారంగా అన్నీ వేసేసుకోండి. ఇందులో పెద్దగా ఉన్నాయనుకోండి చిన్న ముక్కలు చేసుకుని వేసుకోండి. అన్నీ వేసేసానండి. కాకపోతే గసగసాలు మాత్రం ఉంచానండి. గసగసాలు ఇవి వేగిన తర్వాత వేసుకోవాలండి, ముందు వేసేసామనుకోండి మాడిపోతాయండి. ఓకే అండి, ఇవన్నీ ఒక్క పది నిమిషాలు వేపాలండి ఇవి. ఓకే అండి, ఎనిమిది నిమిషాలు వేపిన తర్వాత అండి సిమ్లో అప్పుడు గసగసాలు వేసుకుని రెండు నిమిషాలు వేపొచ్చండి. సిమ్లో వేపుకోవాలండి, సువాసన రావాలండి. ఓకే అండి, సువాసన వస్తేనే వేగినట్టండి. హైలో పెట్టేసి వేపేసామనుకోండి లోపల పచ్చి ఉండిపోతుంది, పైకి మాడిపోతాయండి. మధ్య మధ్యన తిప్పుకుంటూ వేపుకోండి. రెండు నిమిషాలకు ఒకసారైనా తిప్పుకుంటూ వేపుకోండి. అవండి వేగిపోయినాయండి. ఇప్పుడు గసగసాలు ఉంచుకున్నాం కదండి, ఆ గసగసాలు వేసుకోవచ్చండి.
పచ్చిగా ఉంటే కనుక ఇంకో రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు కానీ ఉంచుకోండి. చూడండి నాకు ఏగిపోయినాయి చూసారా, అవిగోండి వేగిపోయినాయండి. చూడండి దాల్చిన చెక్క కూడా చూడండి ఎలా ఇరిగిపోతుందో. అలా చూసుకొని తెలిసిపోతుంది మీకు వేగింది లేనిది. అదిగోండి ఓకే అండి, అలా సౌండ్ రావాలండి. నేనైతే గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవచ్చండి. మిక్సీ జార తడి లేకోకుండా ఎండలో పెట్టుకుని మిక్సీ పట్టుకోండి, తడి ఉంటే మళ్ళీ బూచు వచ్చేస్తుందండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టి చూపిస్తాను మీకు. ఇదిగోండి మిక్సీ పట్టేసానండి chicken masala. చూసారా, మీకు కావాలంటే మెత్తగా ఆడుకోవచ్చండి, లేదంటే మనము మెత్తగా అవసరం లేదనుకుంటే కొంచెం గరుగ్గానైనా ఆడుకోవచ్చండి, అది మన ఇష్టం. ఓకే అండి, ఇదిగోండి చూడండి ఎంత బాగా వాసన వస్తుంది అనుకుంటున్నారు, చాలా బాగుందండి స్మెల్ అయితే. chicken masala ఎందులోనైనా చికెన్ కర్రీస్, చికెన్ ఫ్రై ఏది పెట్టుకున్నా సరే ఈ మసాలా ఒక అర స్పూన్ వేసుకున్నామంటే చాలండి. ఎక్కువ కూర వండుకున్నప్పుడు ఒక స్పూను, తక్కువ వండుకున్నప్పుడు ఒక అర టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఏదైనా బాక్స్ తీసుకుని ప్లాస్టిక్ బాక్స్ కానీ ఇలా ప్లాస్టిక్ది కానివ్వండి, గాజుది కానీ, మూత టైట్గా ఉన్న బాక్స్ తీసుకుని ఇందులో వేసుకుని మనం గాలి తగలకోకుండా ఉంచామనుకోండి, మూడు నెలలైనా నిలవాగుతుందండి మసాలా. మనం షాప్ దగ్గర తెచ్చుకున్న మసాలా అయితే దీనికి అసలు సరిపోనే సరిపోదండి. ఈ మసాలా అంత టేస్ట్ ఉంటుందండి మనం చేసుకున్న మసాలా. చూడండి నా ఛానల్లో గరం మసాలా, బిర్యానీ మసాలా అన్నీ ఉంటాయండి నా ఛానల్లో. నచ్చితే అవి కూడా చూడండి. ఓకే అండి, మీకు కనుక chicken masala నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.